సేపు ఏంటి బాబాయ్ నువ్వు అర్జెంట్గా తెల్లారితో పిలిచేసి ఓ సుందరకాండ గురించి సుందరకాండ ఇప్పుడు రిలీజు ఏంది డిలే అయింది, మీరు భైరవం షూటింగ్ తీసుకెళ్ళి మా సుందరకాండని డిలే చేశారు అని నానా హింసలు పెట్టి తెల్లారితో లేపి నన్ను ఇక్కడికి పిలిచాడు. నేను కూడా సుందరకాండ అని చెప్పి కలర్ఫుల్గా ఉంటుందని కలర్ఫుల్గా వచ్చాను. కాకపోతే నిన్ను పిలిపించాడు.
నన్ను పిలిపించాడు అంటే నన్ను అనుకోలేదా నువ్వు?
అవును, నిన్ను అనుకోలేదు, వేరే Star cast
ఇంకెవరు అనుకున్నా?
Sundarakanda అంటే ఏది పాత వెంకటేష్ గారు మీనా అది అనుకున్నారా?
కాదు. ట్రైలర్ చూశాను కదా, మా టీచర్ అమ్మ వాళ్ళు వస్తారనుకున్నాను నేను.
ఓహో,
ఆయన అంతా అక్కడే ఉన్నాడు.
చైల్డ్హుడ్ క్రష్ కదా.
ఇంకేంటి బాబాయ్,
చెప్పు బాబాయ్, ఎప్పుడు సుందరకాండ చెప్పండి, ఎప్పుడు చూపిస్తున్నారు మాకు?
వినాయక చవితి రోజే
మాకు ముందు చూపించాలి లేవా?
మా వాడు కాపీ కంప్లీట్ చేసేస్తే ముందే వేసేద్దాం.
ఇంకా అవ్వలేదా?
ఇంకొక టూ డేస్ అయిపోద్ది.
ఈలోగా కాఫీ తాగుదాం, కాఫీ రెడీ లోపల. సారీ,
పొద్దున్న పొద్దున్న ఎలాగా మామూలుగా రాత్రిలో ఓకే.
పొద్దున్నే కొన్నిసార్లు దారి దుప్పుతుంటా
మామూలుగా మనోడికి నిద్ర వచ్చింది అనుకో, ఇంక పిచ్చి జోకులు మామూలుగా ఉండవు. తొమ్మిది దాడితే ఇంక అన్నీ చాలా ఘోరంగా ఉంటాయి, చాలా క్రింజ్.
ఎవడు కలవకూడదు, కనిపించినోడికి ఒకటి ఇస్తాను, టేక్ it.
చెప్పండి సుందరకాండ గురించి
సుందరాగా
మరి చెప్పండి. అంటే
కొత్తగా ఉంటుంది. సో సినిమా
ఏంటిది? ఓకే,
డెఫినెట్గా ఏంటంటే అంటే నేను ఈ మధ్య చేయలేదు అసలు ఈ జానర్. సో ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఖచ్చితంగా. ఏంటంటే ఒక new age love story. So నీకు తెలుసు కదా.
అటు టీచర్ని ఇటు స్టూడెంట్ లవ్ చేసి న్యూ ఏజ్ లవ్ స్టోరీ కొత్తగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. డెఫినెట్లీ కాన్సెప్ట్ అయితే డెఫినెట్ చూసినప్పుడు ఇది ఎక్కడ కాన్సెప్ట్ పెట్టాడు బావాడు అనుకున్నాను. అసలు నేను రియల్ లైఫ్కి దానికి అసలు ఏమైనా సంబంధం ఉందా?
ఆహా.
ఇంతకీ రియల్ లైఫ్లో ఓకే, మా ముందు అయితే చాలా మంచి రాముడు, మంచి బాలుడు అంత ఓకే, బయట కూడా అలాగే ఉంటావని నాకు తెలుసు నువ్వు చిన్నప్పటి నుంచి. కాకపోతే మాకు తెలియకుండా, ఇంట్లో తెలియకుండా did you do anything తొంటరి పని?
సరే, ఇంట్లో తుంటరి పని ఏం చేయలేదు.
యా, ఎప్పుడైనా అలా లవ్ లెటర్లు ఇవ్వడం?
ఎప్పుడో చిన్నప్పుడు స్కూల్లో ఓకే, అక్కడి వరకు ఓకే.
అవునా? టీచర్ గారికి ఇచ్చావా?
టీచర్కి ఇవ్వలేదు. పని అంటే లవ్ లెటర్
అదే కదా, తల కిందలు పెట్టి ఆలడేసి ఉంటారు ఆ రోజుల్లో.
టీచర్కి ఇవ్వలేదు. చిన్నప్పుడు ఎప్పుడు
ఏంటి ఎప్పుడు చెప్పు, సిరికి తెలుసా ఈ విషయం?
చెప్పా, ఇలాంటి ఇలాంటి బ్యాడ్ ఫ్రెండ్స్ ఉన్నారని తెలుసు నాకు.
ఓహో, ఎవ ఏమని రాసా లవ్ లెటర్? ఏమని కంటెంట్ ఏముంది చెప్పు ఒకసారి.
నేను రాయాలి, వాళ్ళు రాసిచ్చారు.
ఓ
వచ్చింది
మింగే ఏమని ఏమని ఉండింది బాబాయ్ కంటెంట్, ఏమని వచ్చింది?
ఏ ఎవడికి గుర్తుంది?
ఏ లవ్ లెటర్ ఎందుకు గుర్తుండదు? The sky is blue my heart is blue అలా ఉన్నిందా ఏంటి?
మూడు అంత కవిత్వాలు లేవు.
అంతలేదా?
బట్ ఏంటంటే ఒక ఇంట్రెస్టింగ్ ఇచ్చింది ఒక అమ్మాయి. ఒక ఫైవ్ స్టార్లు ఇంతెంత పేపర్స్ మీద I love you రాసి ఇచ్చింది.
పేపర్ పడేసి ఫైవ్ స్టార్ తినేసావు కదా.
ఫైవ్ స్టార్ లేదు, అన్ని పేపర్లే ఉన్నాయి.
ఓ ఫైవ్ స్టార్ పేపర్, ఓకే, అందుకే చాక్లెట్ ఇచ్చుంటాడు. ఏదో కష్టపడి మింగుకుంటున్నాడు.
ఉమ్, చెప్పండి సుందరకాండ గురించి.
మరి నీకు ఇది ఒకటే క్వశ్చన్ ఇచ్చారేంట్రా?
సుందరకాండ ఏంటి అంటే శుభ్రంగా ఇప్పుడు ఈ మధ్యన భైరవం చూసాం, మీది మీది ఇప్పుడు మిరాయి కూడా వన్ వీక్ గ్యాప్లోనే వస్తుంది.
అవును, అది చూడండి, వన్ వీక్ గ్యాప్లో బాబీ వినాయక చవితి ట్వంటీ సెవెంత్ వస్తున్నారు, మేము సెప్టెంబర్ ఐదు వస్తున్నాం.
ఐదు.
మీరు శుభ్రంగా ఈ ఈ యాక్షన్ ఫైట్లు అవి మీకు బాగా సూట్ అవుతాయి కదా.
ఆ.
ఏ మీకు ఈ ఎందుకు?
ఎందుకు?
ఏం మేము చేసుకుంటున్నాం కదా.
ఆ, మీరు ఫైట్లు చేయట్లేదా?
ఫైట్లు నేను అదే ఫైట్లు ఫైట్లు లా ఉంటాయి అంతే.
మృత్యుంజయ వస్తుంది కదరా. యాక్షన్ బేస్డే కదా. థ్రిల్లరే కదా.
ఫైట్లు లా ఉంటాయి.
లా ఉంటాయి ఏంట్రా?
వాళ్ళే వచ్చి నీ చేయి తీసుకుని కొట్టుకుని వెళ్ళిపోతారు, ఏమి నువ్వే కొడతావు కదా.
అంటే చిన్న మూడ్ అలా ఉంటుంది, కొట్టను కొట్టను.
మూడు అలా ఉంటుంది, వాళ్ళే వచ్చి కొట్టించుకునేలాగా.
ఆ, కానీ ఎక్కడ యాక్షన్
అంటే ఏం లేదు, ఇప్పుడు సోలో చేశాను, మధ్యలో సావిత్రి ఒకటి చేసినట్టున్నాను అంతే లవ్ స్టోరీ. తర్వాత ఏం చేయలేదు కదా. వెంకీ కథ చెప్పగానే ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో ఏజ్ అప్రాపరేట్, ఇద్దరు గురించి కాదే, ఏజ్ అప్రాపరేట్గా ఉన్నది.
ఇద్దరు హీరోయిన్
ఎవరు ఏజ్ అప్రోప్రియేట్, నీ age appropriate. Okay.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.